గాజువాక కూర్మన్నపాలెం శ్రీ సాయి బాలాజీ నగర్లో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం భావన హెవెన్స్ అపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. వరుడు రాముల వారి నుంచి గున్నం వీరన్న సంతోష్ వాణి, వధువు సీతాదేవి తరపు నుండి ఎస్ శ్రీనివాసరావు వాణిశ్రీ శ్రీరాముల వారి కళ్యాణం జరిపించారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి భావన హెవెన్స్ అధ్యక్షులు శ్రీనివాసరావు మరియు కమిటీ మెంబర్స్, శ్రీ భావన హెవెన్స్ కుటుంబ సభ్యులందరూ పాల్గొన్నారు. శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ భావన హెవెన్స్ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, శ్రీరాముల వారి కరుణా కటాక్షాలు మన మీద అందరి మీద ఉండాలని శ్రీరాముల వారిని కోరడం జరిగింది.
సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము గత 3 సంవత్సరాల నుంచి అపార్ట్మెంట్లో భావన శ్రీరామనవమి జరుపుకుంటున్నాం. ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి అందరం చాలా ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇంతకన్నా ఇంకా వైభవంగా ఆ శ్రీరాముడి కృపతో మేము అందరము కూడా చక్కగా శ్రీరామనవమి జరుపుకోవాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇంకా అలాగే ఆ శ్రీరాముడి ఆశీస్సులు మా భావనా హెవెన్స్ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మా చుట్టుపక్కల ఉన్న ఈ కూర్మన్నపాలెం ప్రజలందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈరోజు అన్ని రకాలుగా సహకరించిన భావనా హెవెన్స్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే మనం అందరం ఇంకా కలిసికట్టుగా పనిచేసి అందరం ఒకే కుటుంబంగా ఈ శ్రీరామనవమిని ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. జై శ్రీరామ్.
సభ్యులందరికీ కూడా శ్రీరామ శుభాకాంక్షలు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇప్పుడు మనం 3 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసుకుని ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా శ్రీరామ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శ్రీరాముల కనెక్షన్ కళ్యాణం జరుపుకున్నాము. భగవంతుడు అందరికీ కూడా ఎల్లవేళ ఇలా జరుపుకోవాలని ఆయుర్వేద ప్రసాదించాలని కోరుకుంటూ అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఈ శ్రీరామం జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకున్నాం. అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటే మనం ఎలా ఉంటుంది అనేది ఈ సంవత్సరం మనం ప్రత్యేకంగా చూసుకున్నాం. అందుకని అందరూ కూడా రాముల వారి భక్తి శ్రద్ధలు కలిగించాలని కోరుకుంటూ, రాముల వారి ఆశీర్వాదం అందరికీ కోరుకుంటూ ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.